తెలంగాణ ఎరువులు పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల లోడ్ల యూరియా వెళ్లిపోతున్నాయి. ఇలా బ్లాక్ మార్కెట్కు సరుకు తరలిస్తుంటే మన రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. సరిహద్దుల్లో సాగుతున్న వ్యవహారంపై స్పెషల్ స్టోరీ.
Adilabad ఉమ్మడి జిల్లాలో సర్కార్ అందిస్తున్న సబ్సిడీ యూరియా పక్కదారి పడుతోంది. ఇక్కడ రైతులకు యూరియా అందకుండా పోతుంటే మరోవైపు పక్క రాష్ట్రానికి లారీల కొద్దీ తరలిస్తున్నారు అక్రమార్కులు. ఇక నిషేధిత గడ్డి మందుతో కూడా సొమ్ము చేసుకుంటున్నారు. బేల మండలం నుంచి మహారాష్ట్రకు రెండు మినీ వ్యాన్లలో యూరియా తీసుకువెళుతుండగా రైతులు పట్టుకున్నారు. నూట యాభై బస్తాలు నేరుగా హాకా కేంద్రం నుంచి తీసుకువెళ్లడం కలకలం రేపింది. మరోవైపు కుమురం భీం జిల్లా నుంచి ఇటీవల లారీలో యూరియా గుట్టుగా సరిహద్దు దాటించేస్తుంటే రైతులు పట్టుకుని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అటు మంచిర్యాల జిల్లాలో కూడా ఇదే దందా సాగుతోంది. ఉమ్మడి జిల్లాలో ఇరవై లక్షల ఎకరాల్లో ఏటా పంట సాగవుతుంది. యూరియా కోసం రైతులు హాకా, ప్యాక్, ఇతర ప్రైవేట్ వ్యాపారుల్ని ఆశ్రయిస్తారు. ఎరువుల కోసం రోజుల తరబడి పని వదిలేసుకుని తిరగాల్సి వస్తోంది. పైగా ఒక్క ఆధార్ కార్డుకు రెండు బస్తాలు ఇస్తామనడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి పరిస్థితి ఇక్కడుంటే దళారులు యూరియాను పక్కదారి పట్టించడంతో సమస్య రెట్టింపవుతోంది.
పొద్దున సంది వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ. రెండు పోతలు, మనిషికి రెండు పోతల కంటే ఎక్కువ ఇస్తలేరు. లేవంటున్నారు, స్టాక్ లేవంటున్నారు, స్టాక్ వచ్చినాక ఇస్తామంటున్నారు.
ఒక ఆధార్ కార్డు రెండు బస్తాలు ఇస్తున్నారు డిఏపి, ఎక్కువ ఇస్తారు. రెండు ఆధార్ కార్డు మీద నాలుగు బస్తాలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆధార్ కార్డు ఇస్తేనేమో ఇప్పుడు లేవని చెప్తున్నారు. ఏం చేయలేము దానికి, రైతులకి కష్టం ఉంది.
ఇక్కడి నుంచి యూరియా, ఇతర ఎరువులు తరలించకపోయే కేటుగాళ్లు మహారాష్ట్ర నుంచి గ్లైఫోసేట్ అనే గడ్డి మందు తీసుకొచ్చి వ్యాపారం చేస్తున్నారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్, ఆసిఫాబాద్ జిల్లాలో నిషేధిత మందు విక్రయిస్తుండగా పట్టుకున్నారు అధికారులు.
రైతు కొనేటప్పుడు లైన్లో నిలబడాలా, రెండేసి పోతారు, ఏదో పాప పాప మాట పండించుడు పంట అమ్మేటప్పుడు ఆపతే ఈ ఓటీపీ ఆ ఓటీపీ అనుకుంటా తిరుక్కుంటా చేరాలన్నా. ఇరవై ఐదు ఎకరాలు ఉంటే ఇప్పుడు రెండేసి పోతలు చొప్పున ఏం పోయమంటారు? ఇప్పుడు స్టార్టింగ్ ఖరీఫ్ వాళ్ళకి తెలియదు ఇండెంట్ ఎంత పడుతుంది. ఇంత ఆన్లైన్ ఉండగా కూడా మనకి ఇంత షార్టేజ్ ఉంటే మనం ఎట్లా పరిస్థితి? బేస్ బ్లాక్ మార్కెట్ చేస్తారా మరి? ఏముంది అసలు? ఇప్పుడు చేనులో పోతే ఏం పని చేయాలా? ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఏంది మనిషి దొరకడు ఒక్కడు. ఇలా దినం మొత్తం పని ఖరాబే.
ఈ మందు వాడడం వల్ల నేల సారం తగ్గిపోవడమే కాకుండా పిచికారీ సమయంలో ఒంటిపై ఏమాత్రం పడ్డా తీవ్ర దుష్ప్రభావం చూపుతుంది. అందులో క్యాన్సర్ కారకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఇటీవల ఆత్మహత్యల కోసం వీటిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీంతో ఆ మందు తెలంగాణలోకి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు యూరియా, డిఏపి కావాల్సినంత స్టాక్ ఉందని ఆందోళన చెందవద్దంటున్నారు అధికారులు. పక్కదారి పట్టిస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
అవసరానికి తగ్గట్టుగా నెల నెలవారీగా దఫాలుగా యూరియా సప్లై చేయడం జరుగుతుంది. కానీ ఎక్కడ యూరియా కొరత అనేది లేదు మన జిల్లాలో. ప్రస్తుతానికి కూడా మా దగ్గర బఫర్ స్టాకు ఏడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది. ప్రతి సెంటర్లో జీరో స్టాక్ ఉండకుండా రైతులందరికీ అందుబాటులో ఉంచే విధంగా మేము సప్లై చేయడం జరుగుతుంది. ఏ రైతుకి ఇబ్బంది కాకుండా ఎకరానికి ఇంత మోతాదులో వాడాలి, అంత అంతవరకు మేము ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కృత్రిమ కొరత కింద రైతులు భావించవద్దు, ఆందోళన చెందవద్దు.
తెలంగాణలో తక్కువ ధరకు కొనుగోలు చేసి మహారాష్ట్రకు తీసుకువెళ్లి ఎక్కువ రేటుకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్న ఎరువుల ముఠాల ఆట కట్టిస్తే కాని రైతుల సమస్యకు చెక్ పడదు.